ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga mantrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి పండుగ వచ్చింది. సంక్రాంతి అంటేనే చాలా పెద్ద పండుగ. సంక్రాంతికి ముందు భోగి పండుగను జరుపుకుంటారు. అలాగే సంక్రాంతి తర్వాత రోజున కనుమ పండుగను జరుపుకుంటారు. అయితే సంక్రాంతి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలు తప్పక తెలుసుకోవాలి. కాబట్టి సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే సంక్రాంతి పండుగ రోజుల్లో ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే మేము ఏ వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్స్ అనేవి అందుతుంది. అలాగే వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం నమఃశివాయ అనే చిన్న కమెంట్ చేయండి. సంక్రాంతిని కీడు పండుగ అని అంటారు. కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కీడు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఈ నియమాలను పాటించాల్సిందే. జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి పండుగ వచ్చింది. సంక్రాంతి పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న బూజును దులుపుకొని ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళుప్పును వేసి అలాగే చిటికెడు పసుపును కూడా వేసి ఇల్లంతా తుడవండి. ఉప్పు నీటిలో ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇల్లంతా తడిబట్ట పెట్టిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. దీంతో మీ ఇల్లు చక్కగా శుద్ధి అవుతుంది. ఇంట్లో ఉన్న పాత వస్తువులను మొత్తం తీసేయండి. ఇంట్లో పాత వస్తువులు ఎక్కువగా ఉండటం వల్ల ఇంట్లోకి ఎక్కువగా నెగటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తులన్నీ ప్రవేశిస్తాయి. తద్వారా మీ ఇంట్లో ఎల్లప్పుడూ సమస్యలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా పాతపడిన news పేపర్లు అసలే ఉండకూడదు. అలాగే పాతపడిపోయిన పుస్తకాలు, పగిలిపోయిన అద్దాలు, ఆగిపోయిన గడియారాల్లో, విరిగిపోయిన కుర్చీలు, చినిగిపోయిన పాత బట్టలు, అలాగే తుప్పు పట్టిన ఇనుప సామాన్లు, ఇలాంటి పాత వస్తువులు ఏమున్నా సరే వెంటనే ఇంట్లో నుండి తీసేయండి. సంక్రాంతి పండుగ రాకముందే మంచం పైన ఉన్న బెడ్షీట్లు, ఇంటి డోర్ కర్టన్స్, అలాగే దిండు కవర్లను తీసి ఉతికేయండి. జనవరి పదమూడు భోగి పండుగ రోజున ఇంటి ముందు భోగి మంటలు వేసి ఆ పాత వస్తువులన్నీ భోగి మంటల్లో వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న చెడు పీడ మొత్తం తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే పూజగదిలో ఉన్న దేవుని విగ్రహాలు కూడా పాతవి ఉండకూడదు.
పాతబడిన దేవుడి పటాలను తీసేసి ఏదైనా గుడి దగ్గర కానీ ప్రవహించే నదుల్లో కానీ వేయండి. సంక్రాంతి పండుగ అంటేనే హరిదాసులు తిరుగుతూ ఉంటారు. హరిదాసులను విష్ణు రూపంగా భావిస్తారు. హరిదాసుల తలపైన ఉండే పాత్రకు చాలా దైవశక్తి ఉంటుంది. దీన్ని అక్షయ పాత్ర అని అంటారు. కాబట్టి ఈ పండుగ రోజుల్లో హరిదాసులు మీ ఇంటికి వస్తే తప్పకుండా అక్షయ పాత్రలో బియ్యం పోయండి. మీ ఇంటికి వచ్చిన హరిదాసులను ఖాళీ చేతులతో వెళ్తే మీ ఇంటికి అనర్థాలు జరుగుతాయి. ఇంట్లో ఉన్న దేవతలు బయటికి వెళ్ళిపోతారు. భోగి పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. భోగి రోజున తలస్నానం చేయకపోతే మాత్రం చాలా దురదృష్టం పట్టుకుంటుంది. లేనిపోని సమస్యలన్నీ కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. భోగి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం నువ్వులు వేసుకొని తలస్నానం చేయండి. దీనివల్ల మీ ఆయుష్ పెరుగుతుంది, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే భోగి పండుగ రోజున మీ చిన్నారుల తలపైన భోగి పళ్ళను పోయండి. రేగి పళ్ళను పిల్లల తలపైన పోస్తే నరదృష్టి దోషాలు అన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో ఉంటారని నమ్మకం. కాబట్టి పన్నెండు ఏళ్ల లోపున్న చిన్నపిల్లల తలపైన భోగి పండ్లను పోయవచ్చు. ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ నువ్వులు తినాలి. అలాగే నువ్వులను దానం చేస్తే మాత్రం ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి డబ్బు కష్టాలు లేకుండా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. భోగి పండుగ రోజున ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టాలి. భోగి రోజున ఏ ఇంటి ముందైతే గొబ్బెమ్మలు ఉంటాయో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక భోగి పండుగ తర్వాత రోజున సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ మకర సంక్రాంతి రోజున సూర్యుడు రాకముందే స్నానం చేయాలి. సంక్రాంతి రోజున సున్నిపిండితో స్నానం చేస్తే చాలా మంచిది. జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారాన్ని తినాలి. స్నానం చేయకుండా ఎటువంటి ఆహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో ఇంటి గుమ్మానికి పసుపు రాసి తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టి మామిడాకులను కట్టుకోండి. సంక్రాంతి పండుగ రోజున శివుడిని పూజించాలి. సంక్రాంతి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకున్న వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. శివాలయానికి వెళ్ళలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. సంక్రాంతి రోజున మీరు తినే ఆహారంలో ఉల్లి అలాగే వెల్లుల్లి అస్సలు ఉండకూడదు. ఈ సంక్రాంతి పండుగ రోజున సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. సంక్రాంతి రోజున సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే ఈ ఏడాదంతా పట్టిందల్లా బంగారంగా మారుతుంది. సంక్రాంతి రోజున రాత్రి సమయంలో తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఇక సంక్రాంతి తర్వాత రోజున కనుమ పండుగను జరుపుకుంటారు. ఈ కనుమ రోజున చనిపోయిన మన పూర్వీకులు భూమిపైకి వస్తారని నమ్మకం. కాబట్టి ఈ కనుమ రోజున మీ పూర్వీకులను తలుచుకొని వారికి ఇష్టమైన వంటకాలను తయారు చేసి మీ పెద్దలకు నమస్కారం చేసుకొని చనిపోయిన మీ పూర్వీకులు చాలా సంతోషిస్తారు. కనుమ పండుగ నాడు ఇంటి ముందు తప్పకుండా రథం ముగ్గును వేయాలి. అలాగే ఈ కనుమ పండుగ రోజున మినపగారెలను ఖచ్చితంగా తినాలి. అలాగే కనుమ రోజున పొరపాటున కూడా ప్రయాణాలు అస్సలు చేయకూడదు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కనుక కనుమ రోజున గోమాతను ముట్టుకుంటే చాలు, సకల దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. తులసి మొక్క ఉన్న ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఏర్పడవు. కాబట్టి కొత్త సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో జీవించాలంటే సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ప్రతి శుక్రవారం తులసిని పూజించే వారికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. అదేవిధంగా మీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం సంక్రాంతి రోజున పూర్వీకులకు తర్పణం సమర్పిస్తే మీ పూర్వీకుల ఆత్మశాంతి కలుగుతుంది. ఇవి తప్పనిసరిగా ఇంట్లో ఆడవాళ్ళు ఈ సంక్రాంతి లోపల పాటించవలసిన నియమాలు. తప్పక పాటించి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలను సిద్ధింపజేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga mantrasidhi youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.